అందరికీ నమస్కారం అండి. కృష్ణాష్టమి రోజు తీసిన వీడియో ఇది. కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే మెట్లు కడిగితే మా అమ్మాయి అయితే నాకు చెప్పకుండానే కృష్ణుడి పాదాలు వేసేస్తుంది, కృష్ణాష్టమి అని. అయితే అటువైపు ఇటువైపు హరే కృష్ణ అని రాస్తుంది. నేను చూడలేదు, తర్వాత చూశాను. హరే కృష్ణ అని మనం నడుస్తాం కదమ్మా, రాయకూడదు, పాదాలు ఒకటే వెయ్యాలి అన్నాను. సరే మమ్మీ అంది. మనం చేస్తూ ఉంటే పిల్లలు చూసారా ఎంత ఇంట్రెస్ట్గా చేస్తారు. ఈరోజు కృష్ణాష్టమి, కృష్ణుడి పాదాలు వేస్తారని తెలిసి మా అమ్మాయి నాకు చెప్పకుండానే వేసేస్తుంది. నేనైతే కలసం దగ్గర ఇలా చేస్తున్నాను డెకరేషన్ అండి. కృష్ణాష్టమి కదా అని ఇలా వేసి ఇలా చేసుకున్నాను. తర్వాత అయితే మేము కృష్ణుడి గుడికి అయితే వెళ్ళామండి. నేను పూజ అయితే ఈవినింగ్ చేస్తాను. అయితే కృష్ణుడి గుడికి అయితే వెళ్ళాము. చాలా రద్దీగా ఉంది కృష్ణుడి గుడి అయితే. పిల్లలకి ప్రైజ్లు వచ్చినాయి కదా, అవి తీసుకోవడానికని వెళ్ళాము. అక్కడ చాలాసేపు ప్రసంగం చెప్తారు కదా, వాళ్ళు చెప్పారు, చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. మా పిల్లలకైతే పాపకైతే 2 ప్రైజులు వచ్చినాయి, బాబుకి ఒకటి వచ్చింది. భగవద్గీతలో థర్డ్ ప్రైజ్ వచ్చింది బాబుకి, పాపకు కూడా థర్డ్ ప్రైజే భగవద్గీతలో. ఫ్యాన్సీ డ్రెస్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అయితే అవి తీసుకోవడానికి వెళ్ళాము. 11:30 కల్లా రమ్మన్నారు, కాకపోతే 1 ఓ క్లాక్ దాటిపోయింది ప్రైజ్లు ఇవ్వడానికి. ఆ రోజంతా ఇంకా అక్కడే ఉన్నట్టు ఉన్నాము. ప్రైజులు అందరికీ ప్రైజులు ఇస్తున్నారు. ఎస్ఏ రైటింగు, డ్రాయింగు, ఇలా ఒక భగవద్గీత కాంపిటీషను, ఫ్యాన్సీ డ్రెస్, ఇలా చాలా ఐటమ్స్ పెడతారు పోటీలు. దాంట్లో గెలిచిన వాళ్ళందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా తీస్తారు. అందరికీ అయితే ఇలాగ ప్రైజులు ఇచ్చారు. నేను మా పాప అయితే భగవద్గీతలో ఫ్యాన్సీ డ్రెస్లోనే వచ్చింది, బాబుకి ఫ్యాన్సీ డ్రెస్లో వచ్చింది, బాబుకి భగవద్గీతలో వచ్చింది థర్డ్. ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. తిరిగి వచ్చేసరికి 4:30 అలా అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి మెట్లు చూస్తే చక్కగా ఆరిపోయి భలేగా ఉన్నాయి. ఇంటికి రాగానే మళ్ళీ అప్పుడు నేను పూజ చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ చేస్తాను కదా. పాదాలైతే ఇలాగ కలగ పువ్వులు వేసి పాదాలైతే ఇలా చేశాను.
చూడండి, కృష్ణుడిని అయితే గులాబీ పువ్వులు చామంతులతోటి ఇలా చేశాను. సన్నజాజులతో అయితే విరజాజులు, అవి విరజాజులతో 108 నామాలు అయితే చదువుకున్నాను. ఈ పూజ గట్ట ఇంత అయిన తర్వాత మరుసటి రోజు అయితే నేను మంగళవారం సిక్ అయిపోయానండి. చాలా నీరసం వచ్చింది. ఎందుకంటే భగవద్గీత కాంపిటీషన్స్ ఇవన్నీ పెడుతున్న కాడి నుంచి రోజు ఇస్కాన్కి వెళ్తున్నాను, వస్తున్నాను.